అబ్బా చేపడ్డది గాయస్, చేపడ్డది, పెద్ద చేపడ్డది. Hi guys, welcome back to our YouTube channel Narender Vlogs. ఈరోజు వచ్చేసి మేము ఫిషింగ్ అయితే చేయబోతున్నాం. ఫిషింగ్ అన్నాడు వీని చేతులు ఏం లేవు, ఆయుధాలు ఆధారాలు ఏం లేవు అనుకుంటారేమో, తీసుకురారా. మన ఫిషింగ్ సామాన్లు వచ్చేసి ఇల్లు అవుతున్నాయి. మనం నార్మల్గా స్టిక్తో పట్టినాం, వలలతో పట్టినాం, అన్ని రకాలుగా పట్టినాం కదా. బట్ ఇల్లున్న ప్రోడక్ట్ వచ్చేసి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది, వీటికన్నా కొంచెం డిఫరెంట్ వేలో అవుతుంటుంది. సో దీన్ని అన్బాక్సింగ్ చేసి ఇల్లున్న ఎక్విప్మెంట్తోని మనం ఫిషింగ్ అయితే చేద్దాం. సో వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. ఇంకా మీరు లైక్ అయిపోతే ఛానల్ లైక్ అయితే వేసుకోండి, ఛానల్లో మీరు కొత్తగా వచ్చినట్టయితే Subscribe అయితే వేసుకోండి.
Subscribe చేసుకోండి.
ఇంకెందుకు ఇక లేట్, మనం ఈ అన్బాక్సింగ్ చేసి చేపలు అయితే పట్టేద్దాం. గైస్, ఈ డబ్బాలో ఏముందో అనుకుంటారా, దీంట్లో వచ్చేసి sling shot అంటే గుల్వర్ టైపులో ఉండే ప్రోడక్ట్ అవుతుంది. ఆ ప్రోడక్ట్ని మనం అన్బాక్సింగ్ చేసి అది ఎట్లుంటుంది, అది ఎట్లా వర్క్ అవుతుంది మీకైతే చూపిస్తా. ఈ ప్రోడక్ట్ని వచ్చేసి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, ఒకటి గేర్ లాంటిది అయితే వచ్చింది. సేమ్ మన స్టిక్ ఎట్లుంటుందో గేర్ స్టిక్ ఉంటుంది చూసినావా, సేమ్ దాని టైప్లో ఇది ఒకటి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇదేందో బెల్ట్ లాగా వచ్చింది, ఈ బెల్ట్ లాంటిది వచ్చింది, గట్టిగా ఉంది. ఇలా ఏమో ప్లేట్ ఉన్నదో ఏమున్నదో ఇలా. నెక్స్ట్ వచ్చేసి గుల్వర్, ఇక మన నార్మల్గా నేను గుల్వర్ అని చెప్పినా కదా, సేమ్ దాని టైప్లోనే ఉంది గుల్వరు. ఇట్లా కొడతారు కావచ్చు ఇక దీంతో. ఇదే మనం చేసేది ఇలా డిఫరెంట్ అని చెప్పినా కదా. నెక్స్ట్ వచ్చేసి మూడు బాణం పుల్లలు అయితే వచ్చినాయి. ఇక ఒకటి రెండు మూడు పుల్లలు కూడా బందోబస్తున్నాయి, అబ్బో కుస్తున్నాయి. దాంతో పాటుగా ఇంకా ఎక్స్ట్రా రెండు లబ్బర్లు అయితే వచ్చినాయి ఇక. సో వీటన్నిటితో మనం చేపలు అయితే పడదాం. ఇది ప్లేట్ లెక్క ఉందని చెప్పిన కదా, దీన్ని లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ మీ ఇష్టం, ఏ హ్యాండ్కైనా సరే యూజ్ అంటే మీరు మీకు కొట్టొచ్చే దాన్ని బట్టి. కొందరికి లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది, కొందరికి రైట్ హ్యాండ్ ఉంటుంది కదా. నాకైతే లెఫ్ట్ హ్యాండే. ఒకటి ఇట్లా సేమ్ దీంట్లో ఏమో ఉన్నది మొత్తం ప్లేట్ లెక్క, అయ్యో ప్లేట్ లెక్క ఉన్నది. ఎందుకంటే మనం గుంజేది బాణం కదా, దానికి ఒక పుల్ల లాంటిది ఉన్నది కదా యారో. బట్ ఒకవేళ అది మిస్ అయ్యి మన చేతి గుచ్చకుండా దీంట్లో ప్లేటు బిల్డ్ క్వాలిటీ కూడా మస్తు ఉంది దీన్ని. దీని అయితే ఇట్లా సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గుల్వర్ ఉంది కదా, దీనికి రెండు కొండలు ఎక్కువ అవుతున్నాయి. దీన్ని ఇట్లా సెట్ చేసుకోవాలి. దీన్ని సెట్ చేసుకొని మనం చేతి ఇట్లా పట్టుకొని ఇట్లా కొట్టినామనుకో డైరెక్ట్ పోయి చేపకి ఇక్కడ సైడ్ నుంచి అక్కడ సైడ్ వెళ్ళిపోతుంది ఇక. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో టెస్ట్ చేసిన కదా, మీరు ఆల్రెడీ చూసి కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ గేరు. ఈ గేర్ ఎట్లా అంటే మన రైట్ హ్యాండ్కి అయితే పెట్టుకోవాలి. సేమ్ మన వాచ్ ఎట్లా పెట్టుకుంటామో అట్లే పెట్టుకోవాలి. దీనికి లోపటి నుంచి ఒక దారం అయితే ఉంటుంది. ఈ దారం వచ్చేసి మనం ఆ యారోకి అయితే కట్టుకోవాలి. యారో కట్టుకున్న తర్వాత దీని వెనక సైడ్ ఒక కట్క లాంటిది అవుతుంది. ఈ కట్టుకొచ్చినాం అనుకో, ఈ దారం వచ్చేసి లూజ్గా అయితే వస్తుంది. మళ్ళీ మనం దీన్ని ఒక్కసారి ఇట్లా టైట్ పట్టుకున్నాం అనుకో సేమ్ గట్టిగా అయిపోతుంది, ఇక గుంజినా కానీ రాదు. మనం దీన్ని ఇడిచేటప్పుడు ఈ కట్టుకుంది కదా, ఈ కట్టుకొని ఒక్కసారి ప్రెస్ చేసినాం అనుకో ఇది లూజ్ అయితే అయిపోతుంది, అంటే గేర్ అన్లాక్ అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ ఒకసారి మనం గేర్ని ఇట్లా అనుకున్న గేర్ని ఒకసారి ఇట్లా టచ్ చేసినాం అనుకో నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ గేర్ వచ్చేసి లాక్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం ట్రై చేద్దాం దీంతో. గైస్ ఈ యారో ఉంది, ఒకసారి మీరు దీన్ని చూడండి ఎంత కొత్తగా ఉందో, కింద నుంచి పైన దాకా చూపిరా. దీనికి ఎడ్జ్లకు వచ్చేసి ఒక తాడు లాంటిది అయితే ఉంది కదా, మన గేర్ నుంచి వచ్చిన ఈ దార వైర్ని వచ్చేసి మనం దీన్ని మంచిగా కట్టుకోవాలి. కట్టుకున్నాం అనుకో ఒకవేళ చేపకు దిగినా కానీ మనం గుంజుకొని కలక ఉంటుంది. కట్టుకున్న తర్వాత మన గులువరకు ఆల్రెడీ మనం రబ్బర్ సెట్ చేసుకున్నాం కదా, దీన్ని వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కొంచెం కొండి లెక్క, దీన్ని వచ్చేసి ఇక్కడ తాడు కనబడుతుంది కదా, ఈ తాడుకి ఇట్లా సెట్ చేసుకోవాలి. తాడుకి సెట్ చేసుకొని జస్ట్ నేను ప్రాక్టీస్ చేయడానికి, ఎందుకంటే చేపలు పట్టాలంటే మనకు ప్రాక్టీస్ కావాలి కదా, దీంతో First Time వాడుతున్నాం కాబట్టి ఒకసారి ప్రాక్టీస్ అయితే చేద్దాం. గైస్ దీన్ని టెస్ట్ చేసే సమయం అయితే వచ్చింది. ఈ బాణంతోనే అంటే ఈ sling షాట్తోనైతే కొట్టి చూస్తా ఒకసారి, మనకు ట్రైనింగ్ కావాలి కదా, ఇప్పుడైతే దాన్ని కొట్టి చూస్తాయి. వా జస్ట్ మిస్. గైస్ నేను కొట్టిన షాట్ వచ్చేసి ఆ డబ్బాలకి వెళ్ళి దిగి బయటకైతే వెళ్ళింది, మీరు ఒకసారి చూడండి. గైస్ మాయా లేదు మంత్రం లేదు, ఇగో డబ్బా అయితే గాలి ఎగిరింది, గాలి డబ్బా ఎగరలేదు, దీంట్లో దారం ఉన్నది కదా, అంటే ఈ sling shot ఉంది కదా, దీని నుంచి మనం కొట్టినాం కదా ఈ బాణం పుల్లను, అది వచ్చేసి ఇక్కడ సైడ్ నుంచి ఇక్కడ సైడ్ నుంచి వెళ్ళి దిగి ఇక్కడ సైడ్ అయితే వెళ్ళింది. ఇక గైస్ ఈ చేపలు పట్టే ఆతరాలు అన్నీ వచ్చేసి నేను అమెజాన్ నుంచి అయితే కొనుక్కున్నా. ఒకవేళ మీకు కావాలనుకుంటే దీనికి సంబంధించిన లింక్ వచ్చేసి ఇలా డిస్క్రిప్షన్ అయితే పిన్ చేస్తా. గైస్ ఈ చేపలు పట్టే sling shot వచ్చేసి మనం నార్మల్గా రాడ్లు అవాటి కూడా యూజ్ చేస్తాం కదా ఫిషింగ్కి, వాటికన్నా డిఫరెంట్ వేలో అవుతుంది. గైస్ ఈ ప్రోడక్ట్ యొక్క బిల్డ్ క్వాలిటీ వచ్చేసి సూపర్ అయితే ఉంది. ఒకవేళ మీరు అమెజాన్ నుంచి బై చేసిన తర్వాత ఇది మా దగ్గర దాకా వస్తుందా రాదని టెన్షన్ అయితే పడకండి. ఒకవేళ మీరు బై చేసిర్రు అనుకో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా మీ దగ్గరికి అయితే ప్రోడక్ట్ వచ్చేసి డెలివరీ అయితే అవుతుంది. గైస్ ఒకవేళ ఈ ప్రోడక్ట్ మీద డిస్కౌంట్ కావాలనుకో ఎన్ఆర్ వ్లాగ్స్ హండ్రెడ్ మీరు ప్రోమో కోడ్ యూజ్ చేసిర్రు అనుకో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇన్స్టెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. గైస్ ఇంకెందుకు లేట్, ఇక మనం ఈ sling షాట్ని యూజ్ చేసి కుర్రమట్టలు అయితే పడదాం. ఇప్పుడైతే పక్కపడ్డ బావిని అది చూపిరా, చేపలు ఘోరంగా బొర్రుతున్నాయి. అలా ఇంతకుముందుకు ఒక పాము కనబడ్డది, బట్ అది లోపలికి వెళ్ళి పోయింది, కనబడలేదు. ఇలా ఎన్ని చేపలు ఉన్నాయో అన్ని పాములు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ sling షాట్ని యూజ్ చేసి మనం ఫిషింగ్ అయితే చేద్దాం.
ఇగో బా ఈ చేపలు పట్టుడేమో కానీ ఎండలో మాడిపీకిన ఘోరంగా అంటే ఘోరంగా మాడిపోయినా గైస్. మరో అర్ధ గంట కష్టపడ్డ తర్వాత మళ్ళీ ఒక చేప అయితే పడ్డది. ఏమో ఏటో గుంజుకోబోతుందేం రా, రే గింత గట్టిగా వస్తుంది అవ్వా. ఇక పడేటట్లేవు, మాకు కూడా ఓపిక చచ్చిపోయింది. ఇప్పుడైతే పోతున్నాం, ఎన్ని చేపలు పడ్డాయో చూపిస్తా. సో గైస్ ఈ sling shot ని యూజ్ చేసి నేనైతే మూడు చేపలు అయితే పట్టిన. దగ్గర దగ్గర రెండు మూడు గంటలు కష్టపడ్డ తర్వాత మూడు ఫిష్లు అయితే పడ్డాయి, కొర్రమట్టలు అయితే పడ్డాయి. దానికి దాలియా కురమందం అయితే అయినాయి. సో ఈ sling shot ని యూజ్ చేసి మీరు కూడా చేపలు పట్టాలనుకున్నారనుకో, ఒకవేళ మీకు కావాలనుకుంటే ప్రోడక్ట్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తా, అక్కడ నుంచి మీరు బై చేయొచ్చు. సో గైస్ ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్లో మీరు కొత్తగా వచ్చినట్టయితే Subscribe అయితే చేసుకోండి. ఒక కొత్త వీడియో లేదా కొత్త వ్లాగ్ అయితే కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.